మామ్, నువ్వు రోజా మణిహారాన్ని దొంగతనం చేసావు, మర్యాదగా ఇస్తావా లేదా అని అరుణ్ నిలదీస్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు అరుణ్, నేను నిద్రపోతున్నాను, నేను రోజా మణిహారాన్ని తీసుకోవటం ఏంటని రమాదేవి అంటుంది. లేదు, మా కళ్ళతో చూసాము, మర్యాదగా ఇస్తావా లేకుంటే పోలీసులకి ఫోన్ చేయనా అని అరుణ్ అంటాడు. ఆ చెయ్యి, పోలీసులకి ఫోన్ చెయ్యి, అప్పుడు నేను ఆ రాజమణిహారాన్ని తీసి దాచిపెట్టుకున్నానో రోజానే దాచిపెట్టుకుని అబద్ధాలు చెప్తోందో పోలీసులే తేలుస్తారు అని రమాదేవి చెప్తుంది. ఏంటి రమా, తీసుకోయింటే ఇచ్చేయచ్చు కదా అని హర్ష కూడా అంటాడు. హర్ష, నేను నీ పక్కనే పడుకొని నిద్రపోతూ ఉంటే నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అని రమాదేవి అంటే, చూడు మామ్, నేను నా కళ్ళతో చూశాను, రోజా కూడా చూసింది, నువ్వు ఇవ్వకపోతే పోలీసులకి ఫోన్ చేస్తున్నా అని అరుణ్ ఫోన్ చేయబోతూ ఉంటాడు. రే అరుణ్, కాస్త ఆగుతావా ఏంటి? మన ఇంటి పరువుని మనమే చేతులారా తీసుకోవటం ఏంటి? అరుణ్, నువ్వు ఫోన్ చేయకు, ఇప్పుడు ఆ రాజమణిహారం వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరి దగ్గర ఉంది కదా, వాళ్ళిద్దరూ మాట్లాడి తేల్చుకుంటారు. రమ, నీ దగ్గర ఉంటే ఇచ్చేసే, లేదంటే రోజా నువ్వు నీ దగ్గర పెట్టుకోయింటే ఇక ఏమీ మాట్లాడకు, వెళ్ళండి మీరిద్దరూ మాట్లాడుకోండని హర్ష చెప్పటంతో ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. ప్రేమ్ చాలా తాగుతూ ఉంటాడు. చామంతి వచ్చి ఎంత వేడుకుంటున్నా కూడా ప్రేమ్ అస్సలు వినకుండా అలా ఫుల్లుగా మందు కొడుతూ ఉంటారు. తర్వాత చిట్టి వచ్చి, చామ్ నా దగ్గర ఉన్న ఈ రోజా పువ్వుని తీసుకో అని చామ్ చేతిలోకి తీసుకున్న తర్వాత హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్తూ ఉంటాడు. తర్వాత గుణ నిషా ఇంటికి వస్తారు. కాలేజీలో జరిగే వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్కి నేను చామంతిని తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అని గుణ చెప్పటంతో నేను రానని చామంతి అంటుంది. నోరు మూసుకొని వెళ్ళవే, నీకు కాబోయే ఉడ్బీనే కదా పిలుస్తున్నది అని రమాదేవి తిట్టటంతో ఇక చామ్ గుణతో కలిసి కారులో వెళ్తూ ఉంటుంది. నిషా కూడా చామంతి గుణతో వస్తున్నప్పుడు నువ్వెందుకు రావని చెప్పటంతో ప్రేమ్ కూడా వస్తూ ఉంటాడు. ఇక ప్రేమ్ కార్ డ్రైవ్ చేస్తూ వెనకాల సీట్లో కూర్చున్న గుణ పక్కన కూర్చున్న చామంతి వైపు అద్దంలో నుండి చాలా బాధగా చూసుకుంటూ ఉంటే ప్రేమ్ వస్తున్నందుకు నిషా చాలా సంతోషపడుతూ ఉంటుంది. కాలేజీకి వెళ్ళగానే ప్రేమ్ తన పక్కన ఉండగా ప్రేమ్ నిషా పెళ్లి చేసుకోబోతున్నారని కాలేజీ అంతా తెలిసే విధంగా నిషా ఒక పెద్ద ప్లాన్ వేసి ఉంటుంది.